Hello friends, welcome to our channel. So friends, కొత్త రేషన్ కార్డుల కోసం మీ సేవలో ఎలా దరఖాస్తు చేసుకోవాలో సో ఫుల్ వీడియో చూడండి, వీడియోని లైక్ చేయండి. సో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వబోతున్నా. సో తెలంగాణలో చాలామంది కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు అన్నట్టు. సో రీసెంట్లీగా ప్రజాపాలనలో 6 గ్యారెంటీల ప్రకారంగా చాలామంది అయితే 20 లక్షలుగా దరఖాస్తులు అయితే వచ్చాయని చెప్పేసి వెల్లడించారు అన్నట్టు. కాకపోతే అందులో అప్రాక్సిమేట్లీ ఎన్ని అప్లికేషన్స్ వస్తాయి, అందులో ఎన్ని రిజెక్ట్ చేయాలి, ఎన్ని కొత్త అప్రూవల్ చేయాలి అనే దాని మీద తెలంగాణ ప్రభుత్వం కొత్త నిర్ణయం తీసుకున్నదని చెప్పవచ్చు. సో జనవరి 31 వరకు కేవైసీ పూర్తి కానుంది. సో కేవైసీలో ఎవరైతే చేయలేదో వారిని డిలీట్ చేసేసి వారి ప్లేస్లో రీప్లేస్గానే కొత్తగా అయితే అప్రూవల్ ఇవ్వడానికి అయితే నిర్ణయం తీసుకుంటున్నారని చెప్పొచ్చు. సో ఫిబ్రవరిలో అయితే ఈ కొత్త రేషన్ కార్డు ఫామ్లో అయితే స్టార్ట్ కాబోతుందని చెప్పొచ్చు. సో ముందుగా అయితే మీకు ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఇదివరకు ఉన్న మీ రేషన్ కార్డులో కలిగి ఉన్న మీ నేమ్స్ అయితే డిలీట్ చేసి ఉండాలి. సో ఎవరి రేషన్ కార్డులో కూడా మీ పేరు, మీ ఆధార్ కార్డు నంబరు లింక్ చేసి ఉండకూడదు, అది ముందుగా అబ్జర్వ్ చేసుకోవాలి. సో కొత్త రేషన్ కార్డు ఫామ్ అనేది లింక్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, డౌన్లోడ్ చేసుకోండి. ఇది అన్నట్టు మీ సేవలో ఫామ్ అన్నట్టు. సో ఇది ఎలా ఫిల్అప్ చేయాలనేది మీ దాని మీద కూడా ఒక వీడియో చేశాను అన్నట్టు. సో ఇక్కడ చూడొచ్చు మీరు. సో తెల్ల రేషన్ కార్డు టైప్స్ ఉంటాయి అన్నట్టు, తెల్ల ration card, pink ration card, అలాగే ఏపీఎల్ బీపీఎల్ అనేది మీ దగ్గరలో ఉన్న డీలర్ ఎవరైతే ఉన్నారో సో వారికి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీది మొత్తం ఆధార్ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఉండి ఈ ఫామ్లో ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో రేషన్ కార్డ్ అనేది మీకు అప్రూవల్ కావాలంటే మీ సంబంధిత విఆర్ఓ కావచ్చు, విఆర్ఏ కావచ్చు, లేదా డీలర్ని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీరు ఏ ఇన్ఫర్మేషన్ అయినా తప్పు పెట్టి ఉంటే మాత్రం రిజెక్ట్ అవుతుందని చెప్పొచ్చు. సో మీ ఇన్కమ్ వచ్చేసి 2 lakhs below ఉండాలండి. ఇన్కమ్ సర్టిఫికేటు, అలాగే రెసిడెన్షియల్, ఇలాంటి ప్రూఫ్స్ మీరు ముందుగా తెలిసి ఉంటే తీపించుకుంటే చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఫామ్ని ఎలా ఫిలప్ చేయాలనే దాని మీద ఫుల్ వీడియో అయితే ఎస్టర్డే రిలీజ్ చేశాను అన్నట్టు. సో లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, thanks for watching. Keep smile.